KTV prime time bulletin కు స్వాగతం. నేను మీ ఉమా. పులివెందులలో టీడీపీ నీచ రాజకీయాలు అంటూ వైసీపీ సెటైర్స్. వాట్సాప్ గవర్నెన్స్ కు పెరుగుతున్న ఆదరణ, లోకేష్ ప్లాన్ వర్కౌట్ అయినట్లే. Vallabhaneni Vamsi arrest, Hyderabad to Vijayawada. Thurpu Godavari జిల్లాలో బర్డ్ ఫ్లూ. టీడీపీ నాయకులు కేవలం తమ రాజకీయ ఉనికి కోసం డబ్బులు, ఇతర ప్రలోభాలకు గురి చేసి వైసీపీ కౌన్సిలర్లను సంతలో పశువుల మాదిరి కొనడం జరిగిందని వైసీపీ కౌన్సిలర్స్ ఆరోపించారు. వైఎస్ఆర్ కుటుంబం తమపై ఎంతో నమ్మకం ఉంచి తమకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్లుగా అవకాశం ఇవ్వడం జరిగిందని పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిలు తమ పట్ల ఎంత గౌరవంగా పార్టీలో స్థానం ఇచ్చి మా వార్డులలోని ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారని అన్నారు.
పులివెందుల మున్సిపాలిటీలో నిన్న మొన్న ఇద్దరు కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. దానికి నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూసి వీళ్ళు ఆకర్షితులై ఇక్కడ చేసే అంటే మేము చేసే పథకాలను చూసి వీళ్ళు ఇక్కడ వలసలు వస్తున్నారు. వీళ్ళిద్దరే కాదు, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలామంది కౌన్సిలర్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా పోయిన ఇద్దరు వారి వారి అవసరాలకు తప్పితే వారికి ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చే పథకాలు కాదు కదా, వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏం పథకాలు ఇస్తున్నారో కూడా కరెక్ట్గా తెలియదు వాళ్ళు. కాబట్టి పథకాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. పథకాలను చూసి పోవడం అనేది అది అబద్ధమని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రెండోది, రానున్న రోజుల్లో మేము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి కంటిన్యూగా వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఇక్కడ తాగునీటి సమస్య ఉంది, పోయిన ప్రభుత్వం తాగునీటి సమస్యను పరిష్కరించలేకపోయినారు, ఇప్పుడు దాన్ని మేము పరిష్కరిస్తున్నామని చెప్పి ఒక 5 బోర్లు వేసినాము. తర్వాత ఇంకోటి గుట్టపైన ఒక వాటర్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేసి నీళ్లు ఇడుస్తున్నాము. తర్వాత నక్కలపల్లె సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మోటార్లను రిపేర్ చేసి నీళ్లు తీసుకొస్తున్నాము అని చెప్పి ఒక 3 పాయింట్లు చెప్పడం జరిగింది. నిజంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి మరమ్మతులు చేయడం అనేది మనము జూను తర్వాత ఆటోమేటిక్గా టెండర్ పిలిచి చేయాలి. అది అంత పెద్ద సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి చిన్న చిన్న రిపేర్లు చేసి ఇది మేమేదో ఘనత చేస్తున్నామని చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇంకా చిన్న చిన్న ఏదన్నా యూజీడీ, సీసీ రోడ్లు అనేది ఆల్మోస్ట్ ఆల్ పులివెందుల అంతా కవర్ చేసేసి 90% 90% పనులన్నీ పూర్తి చేసేసినాము. ఇంకా అక్కడక్కడ ఏదన్నా ఉంటే అవి మేము చేసినామని గొప్పగా చెప్పడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేగాని ఇక రానున్న రోజుల్లో వలసలు వస్తాయనేది పూర్తి అబద్ధము. ఇంకా రానున్న రోజుల్లో వీలైతే అంటే మీరు ఇంత ముందు చూసుకున్నట్లయితే కౌన్సిలర్లు ఇక్కడ నుంచి ఒకరు పోవడము, మళ్ళీ అక్కడ పరిస్థితులు చూసి అక్కడ మాకు రెస్పెక్ట్ లేదు, అక్కడ సరైన పరిస్థితి లేదని మళ్ళీ వెనక్కి రావడం ఇది ఇంతకుముందు కూడా జరిగింది. పోయిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండలేరు, రానున్న రోజుల్లో వాళ్ళు కూడా వచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడు మరీ మీరు అంత ఆశలు పెట్టుకోవడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
కూటమి నాయకులు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే విడ్డూరంగా ఉంది. ఏదో మేమున్న 33 మంది కౌన్సిలర్లలో ఒకరో ఇద్దరో వాళ్ళ అవసరాల మేరకు వాళ్ళ లావాదేవీల కోసం పోతే ఈరోజు అభివృద్ధి లేదు, అభివృద్ధి పథకంలో మా కూటమి ప్రభుత్వం ఉంది, అందుకే వలసలుగా కౌన్సిలర్లు వస్తున్నారని మాట్లాడడం చూస్తే మాకు చాలా విడ్డూరంగా ఉంది. మేము ఈ రోజు కూడా ఎందుకు ప్రెస్ మీట్ పెట్టామంటే ప్రతి ఒక్క కౌన్సిలర్తో నిన్న మొన్న అడిగాం, మేమంతా ఐకమత్యంగా ఉన్నాం, కౌన్సిలర్లు ఎక్కడా పోలేదు, ఏ పార్టీలోకి పోలేదు, ఒకరిద్దరు వాళ్ళ అవసరాల మేరకు ప్రలోభాల కోసం పోయినారు తప్పితే ఈ రోజు ఇంతమంది వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళంటే వాళ్ళ పెళ్లిళ్ళు వాళ్ళ దానికోసం రాలేదండి. మేము చెప్తున్నాం, మేము కౌన్సిలర్లుగా అయిన తర్వాత పులివెందుల్లో ఎంత అభివృద్ధి జరిగింది ఒకసారి కూటమి ప్రభుత్వం నాయకులు చూడాలి. పులివెందుల్లో వార్డులో ఉన్న నీటి సమస్యలు కావచ్చు, లైట్ల సమస్యలు కావచ్చు, మిగతా సమస్యలు కావచ్చు, ఎంత అభివృద్ధి చేసేదనేది ఒకసారి చూడండి. ఇప్పుడు కూడా మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో లైట్లు కానీ ఏమన్నా కానీ నీళ్లు కానీ రాకపోతే ఏదో అటు ఇటు ఉంటే ఒక రోజు రెండు రోజుల్లో చేసి ఇప్పటి వరకు కూడా నీళ్ళు ఇస్తూ మా పార్టీ నాయకులు, మా పార్టీలో ఉన్న చైర్మన్ గారు కానీ, ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి సార్ కానీ అందరూ కూడా ఆన్ the spot లోనే ఆ సమస్యను పరిష్కరించే విధంగా ముందడుగులు వేస్తూ పోతున్నాం తప్పితే మీరు మాట్లాడుతున్న మాటలు విడ్డూరంగా ఉన్నాయి. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఈ రోజు మీకు విన్నవించుకుంటున్నాం. మేమందరం కూడా కౌన్సిలర్ను ఒకే ఐకమత్యంగా ఒకే విధంగా ఇదే వైఎస్ఆర్ ప్రభుత్వంలో పార్టీ కోసము ఎన్ని రోజులైనా ఎంత కాలమైనా ఆ పార్టీ కోసమే పనిచేస్తామని ఈ రోజు ఈ సందర్భంగా మీడియా మిత్రులకు మేము తెలియజేసుకుంటున్నాం. జై జగనన్న, జై అవినాశన్న. అవినాశన్న నాయకత్వం వర్ధిల్లాలి, జగన్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మనమిత్ర వాట్సాప్ సేవలు రికార్డు సమయంలో లక్షల లావాదేవీలు నమోదయ్యాయి. జనవరి 30న ఏపీ ప్రభుత్వం వాట్సాప్ మనమిత్ర సేవల్ని ప్రారంభించింది. ఏపీ ప్రభుత్వంతో గతేడాది అక్టోబర్లోనే మెటా ఒప్పందం చేసుకుంది. వివిధ ప్రభుత్వ శాఖలు అందించే సేవల్ని మనమిత్ర ద్వారా నేరుగా వాట్సాప్ లోనే అందిస్తుంది. ఇందుకోసం ఏపీలో ప్రత్యేక సర్వర్లను ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టు IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. వాట్సాప్ మనమిత్ర సేవల్ని ప్రారంభించిన 2 వారాల్లోనే 2,64,000 లావాదేవీలు జరిగినట్టు ఆర్టీజీఎస్ CEO కార్యదర్శుల సమావేశంలో వెల్లడించారు. ఈ లావాదేవీల ద్వారా 54,73,000 రూపాయలు వసూలైనట్టు చెప్పారు. భవిష్యత్తులో ఈ లావాదేవీల సంఖ్య గణనీయంగా పెరుగుతాయి. ఏపీలో ఉన్న 5 కోట్ల కుటుంబాలు ప్రతి సేవను వాట్సాప్ లోనే పొందే అవకాశం ఉంటుంది. తద్వారా మెటాకు నిత్యం లక్షల సంఖ్యలో లావాదేవీలు జరిగే అవకాశం లభిస్తుంది. Meta transaction traffic, payment gateway చెల్లింపులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లావాదేవీల ద్వారా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. మొదటి విడతలో 161 సేవలు, రెండో విడతలో 360 రకాల సేవల్ని వాట్సాప్ లోనే అందిస్తామని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. సర్టిఫికెట్ల మీద QR కోడ్లతో జారీ చేస్తామని, వాటిని స్కాన్ చేస్తే వాటి వివరాలు ఏపీ ప్రభుత్వ వెబ్సైట్లో ప్రత్యక్షమవుతాయని, నకిలీ పత్రాలను సృష్టించే అవకాశం ఉండదని లోకేష్ వివరించారు. రెవెన్యూ, మున్సిపల్, ఎండోమెంట్ సేవల్ని వాట్సాప్ లో అందిస్తామన్నారు. టీటీడీ మినహా అన్ని దేవాలయాల సేవల్ని వాట్సాప్ లో అందిస్తారు. తొలి విడతలో 161 రకాల సేవల్ని వాట్సాప్ మనమిత్ర ద్వారా నేరుగా ప్రజలకు అందిస్తారు. ఇందులో దేవాలయ సేవల బుకింగ్, ప్రజా ఫిర్యాదుల స్థితిని తెలుసుకోవడం, ఏపీఎస్ఆర్టీసీ టికెట్ల బుకింగ్, విద్యుత్ బిల్లుల చెల్లింపు, సిఎంఆర్ఎఫ్ సేవలు, రెవెన్యూ, హెల్త్, పోలీస్ శాఖల సేవలు ఉంటాయి. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల్లో లభించే సేవల్ని వాట్సాప్ లోనే బుక్ చేసుకోవచ్చు. పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ పోర్టల్ ద్వారా చేసిన ఫిర్యాదుల స్థితిని మనమిత్ర వాట్సాప్ పేజీలో తెలుసుకోవచ్చు. ఏపీఎస్ఆర్టీసీ టికెట్ల బుకింగ్ రద్దు సేవల్ని పొందవచ్చు. ఏపీలోని 3 టెలికాం డిస్కంలకు సంబంధించిన విద్యుత్ బిల్లులను చెల్లించవచ్చు. ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తుల స్థితిని తెలుసుకోవచ్చు. సిడిఎంఏ సేవల్ని మనమిత్రలో పొందవచ్చు. రెవెన్యూ శాఖ ద్వారా అందించే పలు రకాల సేవల్ని వాట్సాప్ లోనే పొందే అవకాశం ఉంటుంది. ఆరోగ్యశ్రీ సేవలకు సంబంధించిన సేవల్ని కూడా వాట్సాప్ లోనే పొందవచ్చు. పోలీస్ శాఖ అందించే వివిధ రకాల సేవల్ని వాట్సాప్ లోనే పొందవచ్చు. రాబోయే రోజుల్లో ప్రజలెవరూ కూడా ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవలన్నీ కూడా వాట్సాప్ లోనే అందుబాటులో ఉండేలా చూడాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం అధికారులకు సూచించారు. ఈ దిశగా అన్ని శాఖలు తమ బ్యాక్ ఎండ్ మెకానిజం సమర్థవంతంగా ఉండేలా చూసుకోవాలన్నారు. మంత్రులు కార్యదర్శుల సదస్సులో వాట్సాప్ గవర్నెన్స్ పై ఇచ్చిన ప్రెజెంటేషన్ పైన సీఎం మాట్లాడుతూ అధికారులకు పలు మార్గదర్శకాలు చేశారు. వాట్సాప్ గవర్నెన్స్ లో ప్రస్తుతం ఇస్తున్న సేవల సంఖ్య పెంచాలన్నారు. ప్రస్తుతం 161 సేవలు ఇస్తున్నామని, రాబోయే 45 రోజుల్లో 500 సేవలు కల్పించే అవకాశాన్ని పరిశీలించాలని, అలాగే రాబోయే 3 లేదా 6 నెలల్లో ప్రభుత్వానికి సంబంధించిన అన్ని సేవలు కూడా వాట్సాప్ లోనే ప్రజలు పొందేలా యంత్రాంగం సన్నద్ధం కావాలన్నారు.
ప్రజలు తమకు ప్రభుత్వం నుంచి ఏ పని కావాలన్నా కార్యాలయాల చుట్టూ రోజుల తరబడి తిరిగే పరిస్థితికి స్వస్తి పలికి అసలు వాళ్ళు ఏ కార్యాలయానికి రావాల్సిన అవసరమే లేకుండా కేవలం వాళ్ళ చేతిలోని సెల్ ఫోన్ ద్వారానే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కావాల్సిన సేవలు పొందేలా చేయడమే తమ ఆశయమన్నారు. దీనికి అనుగుణంగా యంత్రాంగం సన్నద్ధమవ్వాలని సూచించారు. రాబోయే రోజుల్లో ప్రయాణికులు ఆర్టీసీ బస్సు GPS tracking కూడా తమ వాట్సాప్ లోనే చూసుకునే సదుపాయం కల్పించాలన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ లోని టీటీడీ సేవలను కూడా తీసుకొస్తామని చంద్రబాబు చెప్పారు. ఇవే కాకుండా అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి రైల్వే టికెట్లు కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌరులు పొందే సదుపాయం కల్పిస్తామన్నారు. సినిమా టికెట్లు కూడా వాట్సాప్ ద్వారా పొందే సదుపాయం కల్పించే అవకాశం కూడా పరిశీలించాలన్నారు. కేవలం ఇవే కాకుండా ప్రభుత్వం పనితీరుపై ప్రజాభిప్రాయాన్ని కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారానే సేకరించాలన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ను మనం విస్తృతంగా అమలు చేస్తున్న ఈ తరుణంలో కొంతమంది కావాలని విమర్శలు చేసేవారు ఉంటారని, ఎక్కడా ఎలాంటి లోపాలకు తావివ్వకుండా ప్రతి శాఖ కూడా సైబర్ సెక్యూరిటీ పటిష్టంగా అమలు చేయాలని సూచించారు. IT శాఖ దీనిపైన ప్రత్యేకంగా పనిచేయాలన్నారు. వాట్సాప్ లో QR code లేదా పౌరుల ఆధార్ అథెంటికేషన్ కోరే అవకాశాన్ని పరిశీలిస్తున్నామని తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ కు ప్రజల నుంచి మంచి స్పందన కనిపిస్తోంది. ఫిబ్రవరి 4వ తేదీ నుంచి కేవలం వారం రోజుల్లోపే 2,64,555 లావాదేవీలు జరిగాయి. ఇందులో 41% ఆర్థిక లావాదేవీలు, 43.1% సమాచారం కొరకు ఉపయోగించారు. ఈ వారం రోజుల్లోనే వాట్సాప్ ద్వారా ప్రభుత్వ విభాగాలు, ఆయా సంస్థలు 54,73,000 వసూళ్లు అయ్యాయి. అత్యధికంగా విద్యాశాఖలో 82,938 లావాదేవీలు జరిగాయి. వాట్సాప్ లో 85% ట్రాన్సాక్షన్స్ విజయవంతంగా పూర్తయ్యాయి. 35% సర్వర్ స్పీడ్ సమస్య కారణంగా విఫలమయ్యాయని ఆయా శాఖలు తమ సర్వర్ స్పీడ్ పెంచుకోవాలని RTGS CEO K Dinesh Kumar కోరారు. వాట్సాప్ ద్వారా అందిస్తున్న పౌర సేవల రూపంలో లక్షల సంఖ్యలో లావాదేవీలు నమోదవుతున్నాయి. వివిధ రకాల పౌర సేవలకు సంబంధించిన నగదు చెల్లింపులు కూడా ఆయా సంస్థల పేమెంట్ గేట్వేల నుంచి జరుగుతాయి. ప్రస్తుతం మన మిత్ర సేవల్ని వాట్సాప్ మాతృ సంస్థ మెటా ద్వారా జరుగుతాయి. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పేమెంట్ గేట్వేల రూపంలో నిర్వహణ ఛార్జీలు, కన్వేయన్స్ ఫీజులు, నగదు నిల్వలతో పాటు పేమెంట్స్ రూపంలో కూడా ట్రాన్సాక్షన్స్ భవిష్యత్తులో గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఏపీలో అందిస్తున్న సేవలు పూర్తి ఉచితమని మెటా ప్రకటించింది. పౌర సేవల కోసం నగదు చెల్లింపుల విషయంలో వసూలు చేసే ఫీజులు, ఛార్జీలపై స్పష్టత రావాల్సి ఉంది. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు ఆయన్ను విజయవాడకు తరలిస్తున్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది.
గతంలో లోకేష్ చంద్రబాబుపై వంశీ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ పటమట పోలీసులు వంశీని గురువారం ఉదయం హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఆయన విజయవాడకు తరలిస్తున్నారు. వంశీని అరెస్ట్ చేస్తున్నట్టు ఆయన భార్యకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరించినట్లు వంశీపై ఆరోపణలు ఉన్నాయి. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో తనను బెదిరించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై కేసులో తనను బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని సత్యవర్ధన్ ఫిర్యాదు చేశారు. దీంతో కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేశారు. వంశీపై బిఎన్ఎస్ సెక్షన్లు 140, 308, 351, రెడ్ విత్ 3 కింద కేసులు నమోదు చేశారు. అటు గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో విజయవాడలోని ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానంలో బుధవారం వాదనలు జరిగాయి. నిందితులు ముందస్తు బెయిళ్లు, రెగ్యులర్ బెయిళ్లు మంజూరు చేయాలని దాఖలు చేసుకున్నారు. అయితే ఈ ఘటనలో నిందితులు స్వయంగా పాల్గొన్నారని బెయిళ్లు మంజూరు చేయొద్దని పోలీసులు వాదించారు. 2023లో ఘటన జరిగితే ఏడాదిన్నర తర్వాత సెక్షన్లు ఎందుకు మార్చారని న్యాయాధికారి హిమబిందు ప్రశ్నించారు. ఆ సమయంలో దర్యాప్తు నిష్పక్షపాతం జరగలేదని ఏపీపీ చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత ఈ కేసును తిరిగి దర్యాప్తు చేపట్టినట్లు వివరించారు. అప్పటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్లు స్పష్టం చేశారు. ఇరు వర్గాల వాదనలు ముగియడంతో తీర్పును గురువారానికి వాయిదా వేశారు. ఈ సమయంలో వంశీని అరెస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. 2023 ఫిబ్రవరి 20న గన్నవరంలోని టీడీపీ కార్యాలయంపై కర్రలు, రాళ్లతో విరుచుకుపడ్డారు. కార్యాలయంలోని సామాగ్రిని ధ్వంసం చేయడంతో పాటు పలు వాహనాలను ధ్వంసం చేశారు. పార్టీ ఆఫీసు ఆవరణంలోని ఓ కారుకు నిప్పంటించారు. క్షణాల్లో మంటలు చెలరేగి అందరూ చూస్తుండగానే కారు కాలి బూడిదైపోయింది. అప్పట్లో ఈ ఘటన సంచలనంగా మారింది. రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ వైరస్ వణికిస్తోంది. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వెలుగులోకి వచ్చిన బర్డ్ ఫ్లూ ఇతర జిల్లాలకు విస్తరిస్తోంది. దీంతో సర్వైలెన్స్ జోన్స్ ఏర్పాటు చేశారు. తూర్పు గోదావరి జిల్లా కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున కోళ్ల మరణాలు సంభవిస్తున్నాయి. తొలుత నాటుకోళ్లు, ఆ తర్వాత పందెం కోళ్లకు వ్యాపించిన ఈ వైరస్ చివరికి కోళ్ల ఫామ్లనే చుట్టేసి విలయతాండవం చేస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఇప్పటి వరకు దాదాపు 30 లక్షల కోళ్లు మృతి చెందాయి. దీంతో ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి ఈ నెల 6, 7 తేదీల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో దాదాపు 60కు పైగా శాంపిల్స్ ను సేకరించాయి. వాటిని విజయవాడలోని రాష్ట్ర పశువ్యాధి నిర్ధారణతో పాటు భోపాల్లోని హై సెక్యూరిటీ యానిమల్ డిసీజెస్ కి పంపాయి. దీంతో కొన్ని శాంపిల్స్ లో బర్డ్ ఫ్లూ పాజిటివ్ వచ్చింది. ఆ శాంపిల్స్ తీసుకున్న ప్రాంతాలను గుర్తించి అక్కడ వ్యాప్తి నియంత్రణ, నివారణ చర్యలు చేపట్టారు. బర్డ్ ఫ్లూ రోజు రోజుకు విజృంభిస్తోంది. లక్షల్లో కోళ్లు మృతి చెందాయి. కోళ్ల ఫామ్ల వద్ద గుట్టలు గుట్టలు కోళ్లు బర్డ్ ఫ్లూతో మృతి చెందుతున్నాయి. దీంతో అధికారులు కోవిడ్ నాటి చర్యలకు ఉపక్రమిస్తున్నారు.
బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల ఫామ్ కొన్ని కిలోమీటర్ల దూరం వరకు అధికారులు ఆంక్షలు విధించారు. ఆయా ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కొన్ని రోజుల పాటు చికెన్ తినొద్దని తెలిపారు. ప్రజలు నిర్లక్ష్యంగా ఉండొద్దని కోరారు. తూర్పు గోదావరి జిల్లాలో పెరవలి మండలం కానూరు గ్రామ పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. దీంతో కానూరుకు 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కానూరుకు కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్, 10 కిలోమీటర్ల పరిధిలో సర్వైలెన్స్ జోన్ ఏర్పాటు చేశారు. ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ నియంత్రణకు కార్యాచరణ చేపట్టారు. కానూరుకు 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు కొన్ని రోజుల పాటు చికెన్ తినకూడదని సూచించారు. అలాగే కోళ్లు ఎక్కడ చనిపోతున్నా పశుసంవర్ధక శాఖ అధికారులకు సమాచారాన్ని అందించాలని ఆదేశాలు జారీ చేశారు. కలెక్టరేట్లోనే 9542908035 మొబైల్ నెంబర్తో కమాండ్ కంట్రోల్ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ల ఫామ్ కి కిలోమీటర్ దూరం వరకు అధికారులు ఆంక్షలు విధించారు. తణుకు మండలం వేల్పూరు కృష్ణానందం కోళ్ల ఫామ్ నుండి తీసుకున్న నమూనాలను పరీక్షించగా బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణ అయింది. దీంతో వేల్పూరు కృష్ణానందం కోళ్ల ఫామ్ నుండి కిలోమీటర్ ప్రాంతాన్ని ఇన్ఫెక్షన్ జోన్ గా ప్రకటించారు. ఇన్ఫెక్షన్ జోన్ లోని కోళ్ల ఫారాలను 3 నెలల పాటు మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. ఇన్ఫెక్షన్ జోన్ నుంచి 1 నుంచి 10 కిలోమీటర్ల వరకు ఆ ప్రాంతాన్ని అలర్ట్ జోన్ గా ప్రకటించారు. కోళ్ల ఫామ్ కు 10 కిలోమీటర్ల పరిధిలో లోపల వెలుపల కోళ్లు, గుడ్లు రవాణా నిషేధం విధించారు. చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఆ పరిధిలో అన్ని చికెన్, ఎగ్స్ దుకాణాలు మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. చనిపోయిన కోళ్ల తొలగింపు కార్యకలాపాలలో పాల్గొనేందుకు 20 ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేశారు. మరోవైపు ఈ వైరస్ విజృంభించడంతో కోళ్ల ఫామ్ యాజమానులు తీవ్రంగా నష్టపోయారు. ఒక పక్క కోళ్ల అమ్మకాలు నిలిపివేయడంతో పాటు కోళ్లు, గుడ్లు రవాణా నిషేధంతో రెండు రకాలుగా నష్టపోతున్నామని కోళ్ల ఫామ్ యాజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైరస్ వల్ల చికెన్ ధరలు భారీగా తగ్గాయని, అమ్మకాలు భారీగా పడిపోయాయని పేర్కొంటున్నారు. దీనివల్ల కూడా తాము తీవ్రంగా నష్టపోతున్నామని, కోట్లలో నష్టం వాటిల్లిందని చెబుతున్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు. తండేల్ చిత్రం మంచి కలెక్షన్లను సాధిస్తోంది. వీక్ డేస్ లోనూ స్టడీగా ఉంది. బాక్సాఫీస్ వద్ద బాగా పర్ఫార్మెన్స్ చేస్తోంది. తండేల్ చిత్రం అంచనాలను అందుకుని బాక్సాఫీస్ వద్ద అదరగొడుతోంది. సూపర్ ఓపెనింగ్ అందుకున్న ఈ చిత్రం వీక్ డేస్ లోనూ పట్టు నిలుపుకుంది. స్టడీగా కలెక్షన్లను రాబడుతోంది. నాగ చైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా నటించిన ఈ రొమాంటిక్ థ్రిల్లర్ చిత్రం గత వారం ఫిబ్రవరి 7న థియేటర్లలో రిలీజ్ అయింది. రియల్ స్టోరీస్ పూర్తిగా డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన తండేల్ చిత్రానికి పాజిటివ్ టాక్ వచ్చింది. తండేల్ చిత్రం ఫస్ట్ వీకెండ్ దుమ్మురేపింది, భారీ కలెక్షన్లు సాధించింది. అయితే వీకెండ్ తర్వాత కూడా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద స్టడీగా నిలిచింది. తండేల్ చిత్రం 4 రోజుల్లోనే ప్రపంచ వ్యాప్తంగా 73,020 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిందని మూవీ టీం వెల్లడించింది. ఐదో రోజైన మంగళవారం కూడా ఈ చిత్రానికి కలెక్షన్లు నిలకడగా వచ్చాయని తెలుస్తోంది. తండేల్ మూవీకి ఐదో రోజు 7 కోట్ల గ్రాస్ కలెక్షన్లు దక్కాయని అంచనా. అంటే ఈ చిత్రం 5 రోజుల్లో 80 కోట్ల మార్కు క్రాస్ చేపట్టినట్టే. సోమవారంతో పోలిస్తే మంగళవారం కూడా వసూళ్లు స్టడీగా ఉన్నట్లు అర్థమవుతోంది. ఈ చిత్రం మంచి ఆక్యుపెన్సీ సాధిస్తోంది. తండేల్ చిత్రం మరో 3-4 రోజుల్లో 100 కోట్ల మార్కు దాటుతుందని నిర్మాత ఇటీవల సక్సెస్ ఈవెంట్ లో చెప్పారు. ఇదే జరిగితే నాగ చైతన్యకు ఇదే తొలి 100 కోట్ల మూవీ అవుతుంది. ప్రస్తుతం కలెక్షన్ల తీరు చూస్తే ఈ వారంలో తండేల్ ఆ మార్కు దాటడం పెద్ద కష్టమేమీ కనిపించడం లేదు. మరో 2 రోజులు థియేటర్లో ఈ మూవీకి పెద్దగా పోటీ లేదు. ఫిబ్రవరి 14న లైలా, బ్రహ్మానందం వచ్చిన తండేల్ కు మంచి రన్ ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ మూవీకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఆదరణ ఎక్కువగా కనిపిస్తోంది. తండేల్ మూవీ సక్సెస్ ఈవెంట్ మంగళవారం జరిగింది. ఈ ఈవెంట్ కు కింగ్ నాగార్జున ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన కొడుకు చైతుకు బిగ్ సక్సెస్ వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. తన భార్య నటి శోభిత ధూళిపాళ్లతో కలిసి ఈవెంట్ కు వచ్చారు నాగచైతన్య. అతనితో ఓ హిస్టారికల్ చిత్రం చేస్తానని డైరెక్టర్ చందు మొండేటి ప్రకటించారు. తండేల్ చిత్రంలో నాగచైతన్య, సాయి పల్లవి నటనకు ప్రశంసలు భారీగా వస్తున్నాయి. పాకిస్తాన్ జైలులో కొన్ని నెలలు ఉన్న శ్రీకాకుళం మత్స్యకారుల నిజ జీవిత ఘటనలను ఎమోషనల్ లవ్ మూవీగా ఈ చిత్రాన్ని డైరెక్టర్ చందు రూపొందించారు. ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. తండేల్ సినిమాలో చైతు, పల్లవితో పాటు ఆడుకాలం నరేష్, ప్రకాష్ బెలవాది, కరుణాకరణ్, చరణ్ దీప్, బబ్లు పృథ్వీరాజ్, కల్పలత కీ రోల్స్ చేశారు. ఈ మూవీని గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీవాసు ప్రొడ్యూస్ చేయగా అల్లు అరవింద్ సమర్పకుడిగా ఉన్నారు. ముందు నుంచి ఈ చిత్రం విజయంపై మేకర్స్ పూర్తి నమ్మకంతో ఉండగా అదే జరిగింది. చూస్తూనే ఉండండి కేటీవీ.